40 ఏళ్ల వయసు దాటాక మన శరీరంలో మెటబాలిజం అంటే జీవక్రియ నెమ్మదిస్తుంది. ఈ సమయంలో మనం చేసే కొన్ని చిన్న చిన్న పొరపాట్లు లేదా అలవాట్లు దీర్ఘకాలంలో ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయి. ఆ 7 అలవాట్లు ఇవే. 1. తగినంత ప్రోటీన్ తీసుకోకపోవడం. 40 ఏళ్ల తర్వాత కండరాల సాంద్రత అంటే మసిల్ మాస్ సహజంగానే తగ్గుతుంది. ఆహారంలో తగినంత ప్రోటీన్ లేకపోతే కండరాలు బలహీనపడి నీరసం మరియు కీళ్ల నొప్పులు వస్తాయి. 2. నిద్రను నిర్లక్ష్యం చేయడం. వయసు పెరిగే కొద్దీ నిద్రలేమి సమస్యలు రావచ్చు, కానీ నిద్రను అస్సలు నిర్లక్ష్యం చేయకూడదు. రోజుకు కనీసం 7-8 గంటల నిద్ర లేకపోతే అది గుండె ఆరోగ్యంపై మరియు మెదడు పనితీరుపై తీవ్ర ప్రభావం చూపుతుంది. 3. నీళ్లు తక్కువగా తాగడం. వయసు పెరిగే కొద్దీ దాహం వేసే గుణం తగ్గుతుంది, కానీ శరీరానికి నీరు చాలా అవసరం. డీహైడ్రేషన్ వల్ల కిడ్నీ సమస్యలు, చర్మం పొడిబారడం మరియు అలసట వంటి సమస్యలు తలెత్తుతాయి. 4. వ్యాయామం చెయ్యకపోవడం అంటే సెడెంటరీ లైఫ్ స్టైల్. గంటల తరబడి కదలకుండా కూర్చోవడం లేదా శారీరక శ్రమ లేకపోవడం వల్ల రక్తపోటు, షుగర్ మరియు గుండె జబ్బుల ముప్పు పెరుగుతుంది. కనీసం రోజుకు 30 నిమిషాల నడక తప్పనిసరి. 5. చక్కెర మరియు ఉప్పు ఎక్కువగా వాడటం. యుక్త వయసులో ఉన్నట్లుగా ఇప్పుడు శరీరం అధిక చక్కెరను లేదా ఉప్పును ప్రాసెస్ చెయ్యలేదు. ఇవి రక్తపోటును పెంచడమే కాకుండా బరువు పెరగడానికి మరియు డయాబెటీస్కు దారితీస్తాయి. 6. మానసిక ఒత్తిడిని అదుపు చేసుకోకపోవడం. కుటుంబ బాధ్యతలు లేదా ఉద్యోగ ఒత్తిడి వల్ల స్ట్రెస్ హార్మోన్లు అంటే కార్టిజాల్ విడుదలవుతాయి. ఇది గుండెకు మంచిది కాదు. యోగా లేదా ధ్యానం ద్వారా ఒత్తిడిని తగ్గించుకోవడం ముఖ్యం. 7. హెల్త్ చెకప్స్ వాయిదా వేయడం. నాకేమీ కాలేదు కదా అని డాక్టర్ దగ్గరికి వెళ్ళకపోవడం పెద్ద తప్పు. 40 ఏళ్ల తర్వాత బీపీ, షుగర్, కొలెస్ట్రాల్ వంటి పరీక్షలను క్రమం తప్పకుండా చేయించుకోవడం ద్వారా రాబోయే ప్రమాదాలను ముందుగానే గుర్తించవచ్చు.